చాలా చోట్ల క్రిస్టియన్స్ ని చంపేస్తున్నారు కదా సో చంపేసి దేవుడు పనిష్ చేయట్లేదు క్రిస్టియన్స్ చంపితేనే దేవుడు దేవుడు పనిష్మెంట్ ఇవ్వాలా లేకపోతే ఎవరిని చంపి క్వశ్చన్ ఏంటి అని అంటే క్రైస్తవుల బౌద్ధుల ముస్లిముల హిందువుల కాదు ఒక మనిషిని అన్యాయంగా చంపడం అన్యాయం జరిగిన చోట దేవుడు ఎందుకు ఏం చేయట్లేదు కదా అంతేనా గ్రంథం అంతా ఇదే ద ది ఎంటైర్ బుక్ ఆఫ్ హబ కుక్ ఇస్ దిస్ ఏంటి నువ్వు చూడవా అసలు ఉన్నావా నువ్వు ఉంటే కళ్ళు మూసుకున్న పాటలు కూడా పాట కూడా పాడారు ఒక పాత పాత రోజుల్లో ఉన్నావా అసలు ఉన్నావా ఉంటే కళ్ళు మూసుకున్నావా దిస్ ఘంటసాల గారా ఘంటసాల గారు పాట భక్త తుకారం చూసారా అందరు భక్తులకు ఇదే క్వశ్చన్ మీకొకరికే కాదు ప్రపంచం ప్రపంచంలో ఉన్న అన్ని రకాల భక్తులకు ఇదే క్వశ్చన్ అయితే భక్తులు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తారంటే జరగంగానే ఆయన కత్తిత్తుకొని వచ్చేసి వేసేయాలనుకుంటారు బట్ గాడ్ డజంట్ వర్క్ లైక్ దాట్ ఆయన అలా పనిచేయడు ఆయన ఏమంటాడు అని అంటే నా నా ప్లాన్ ఒకటి ఉంది నేను చేస్తున్నా అప్పుడు హబక్కు హబ్బక్కు కోపం వచ్చి దాన్ని ఏమంటారు అలిగితాడు అలిగి పై గోపురం ఎక్కి వేసుకొని కూర్చుంటాడు నువ్వు చెప్పు నాకు ఇప్పుడు ఆన్సర్ అని దానికి ప్రభు ఏం చెప్తున్నాడు అనంటే నువ్వు చూస్తుండు నేను చేస్తున్నా నేను ఒక నూతన కార్యం చేస్తున్నా అది వస్తుంది అది జరుగుతుంది యూ జస్ట్ టు సీ ఇట్